Hello everyone, welcome to my YouTube channel. అందరికీ ముందుగా శ్రీ లలితా జయంతి శుభాకాంక్షలు. మాఘమాసంలో అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారి అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ కలుగుతుంది. అలాగే మనకి ఆర్థిక ఇబ్బందులు, డబ్బు సమస్యలు ఏమైనా ఉన్నా ఈ కనకధార స్తోత్రం పారాయణం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఇప్పుడు ఈ అమ్మవారి లలిత జయంతి రోజున మనం కనకధార స్తోత్రం పారాయణం చేద్దాం రండి. వందే వందారు మందార మిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగహరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనైవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ ముగ్ధా ముహిర్విదతి వదనే మురారేః ప్రేమత్రపర ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయాస మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. విశ్వామరేంద్ర పద విభ్రమ దానదక్ష మానందహేతురధికం మురవిద్విషోపి ఈషిన్నశీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదర మిందిరాయ అమీలితాక్షమధిగమ్య ముదా ముకుంద మానందకంద మనిమేష మనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పక్షనేత్రం భూతే భవేన్మమ భుజంగశయాంగనాయైః. కాళాంబుదాలి లలితోరసి కైటబారే అర్ధాదరే స్ఫురతి యా తటిదంగనేవ మాతు సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. బాహ్వంత్రే మురజిత శ్రితకౌస్తుభే యా హారవలీవ హరినీలమయీ విభాతి కామప్రద భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయ. మయ్యాపతే తదివ మందరం మీక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయ దద్యాదయానుపవనో ద్రవిణాంబుదార మస్మిన్న కించన విహంగశిశౌ విషన్నే. దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీయ నాంబువాహ. ఇష్టా విశిష్ట మతయోపి యయా దయదృష్ట తీవ్రృష్టం పదం సులభం భజంతే. సృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టం పుష్టి కృషిష్ట మమ పుష్కర విష్టిరాయ గీదీవరేతి గరుడద్వేషి గీర్దేవరేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువన గురోస్తరుణ్యై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిబాననాయై నమోస్తు దుగ్ధోదరి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురస్థితాయై నమోస్తు లక్ష్మై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై నమో కావ్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరచితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిసం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి పచనాంగమానసైస్త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజ నిలయ సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. దిగ్వస్తిభిః కనకకుంభముఖావృష్ట ప్రగ్వాహిని విమలాచారు జలాప్లుతింగం ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాదినాథ గృహిణీం మమృతాబ్ధిపుత్రీం. అవలోకయ మామ కించనానాం ప్రథమం పాత్ర మకృత్రిం దయాయాం బిల్వాటవీ మధ్య లసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంబోరుహ పాణిపద్మం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసన ప్రాణినాలలాటే లిఖితామక్షరపంక్తిమస్య జంతో పరిమార్జయ మాతరంగ్రినా తే ధనికద్వార నివాస దుఃఖదోగ్ధ్రీం. అంబోరుహం జన్మగృహం భవత్య వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యత కల్పయ పద్మనాసే లీలాగృహం హిరే హృదయారవిందం. స్తువంతి ఏ స్తుతిభి రమాభిర్వనహం త్రయీమయీం త్రిభువన మాతరం రమాం గుణాతికాం గురుతర భాగ్యభాజినో భవంతి తే బుధ భావితాశయః. ఓం తత్సత్.
కనకధారా స్తోత్రం సంపూర్ణం. లలిత కనకధార స్తోత్రంలో ఒక స్తోత్రం ఉంది, మళ్ళీ అది పారాయణ చేద్దాం. స్తువంతి ఏ స్తుతిభి రమాభి నిర్వహం త్రయీమయీం త్రిభువన మాతరం రమాం గుణాధికం గురుతర భాగ్య భాజినో భవంతి తే బుధ భావితాశయ. మళ్ళీ ఒకసారి చదుదాం. స్తువంతి ఏ స్తుతిభిః రమాభి నిర్వహం త్రయీమయీం త్రిభువన మాతరం రమాం గుణాధికం గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయ. ఓం శ్రీ కనకధార స్తోత్రం సంపూర్ణం. అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, సంపద అన్నీ కలగాలని కోరుకుంటున్నాను. అలాగే ఆడవాళ్ళకి మనకి సౌభాగ్యం అంటే మనకి ఉండాలి కదా సౌభాగ్యం ఎప్పుడు, అవన్నీ కలగాలని అందరికీ కోరుకుంటూ సెలవు.